నమస్తే అందరికీ, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నా. సో మన టమాటాలు అయితే వెళ్తున్నాయి కదా, సాహో స్టింగ్ టమాటో. సో ఇప్పుడైతే ఎట్లుందో చూడండి. సో అంటే లాస్ట్కి అన్నీ ఎండింగ్ అయితే వచ్చేసినాయి ఆల్మోస్ట్, అంటే బాగా మాగినవి ఎండింగ్ అయితే వచ్చినాయి. సో ఇప్పుడు పొలం ఎట్లుంది, పండ్లు ఎట్లున్నాయి, సైజ్ ఎట్లుందో మొత్తం క్లియర్గా వీడియో అయితే చూపిస్తా. లాస్ట్ వరకు చూడండి. ఇన్ఫర్మేటివ్ ఉంటే తప్పకుండా వేరే వాళ్ళకి షేర్ చేయండి. సో వీడియో అయితే ఒకసారి క్లియర్గా రఫ్గా చూసేయండి ఎట్లుందో. సో చూడండి ఫ్రెండ్స్, సో కాయ సైజ్ అయితే ఇంత యావరేజ్ ఇంత బాగుంది. కలర్ చూస్తారు కదా, చాలా చాలా బాగుంది కలర్ అయితే. సో ఆల్మోస్ట్ ఎండింగ్ వచ్చేసింది అనుకుంటున్నా, అంటే బాగా అంటే ఇప్పుడు పూత ఏం వస్తలేదు, లైట్గా వస్తుంది అనమాట. సో పండ్లు అయితే అన్నీ బాగా ఊరినవన్నీ పక్వానికి అయితే వచ్చేసినాయి. సో మొత్తం పండిపోయినాయి కదా, సో కనిపిస్తుంది చూడండి. సో ఈ విధంగా అదే మొత్తం అయితే పండిపోయినాయి. సో డైలీ తెంపుతున్నాం కదా, స్టేకింగ్ చేయకపోవడం వల్ల తొందరగా మాగిపోయినాయి అన్నమాట. సో ఇదే మళ్ళీ భూమి మీద పడ్డాయి. మొన్న ఒక్కసారి లైట్గా వర్షాలు వచ్చాయిగా, సో దానివల్ల తొందరగా పక్వానికి వచ్చినాయి అన్నమాట. సో క్రాపింగ్ ఇంత తొందరగా అయిపోతుందని అనుకోలే, ఎక్కువ టైం వస్తుంది అనుకున్నా. కానీ ఇక ఎండలు కూడా చాలా ఎక్కువగా దంచుతుంది కాబట్టి ఎండ వల్ల కూడా తొందరగా అయిపోవడానికి అవకాశం అయితే ఉంది. సో అందుకని చూస్తున్నా. సో చూడండి, కాసినవన్నీ మాగిపోయినాయి అన్నమాట. సో చెట్లు మొత్తం ఎర్రగా ఉన్నాయి కదా, సో మంచిగా ఉన్నాయి ఫ్రూట్స్ అయితే బాగున్నాయి. ఇప్పుడు యావరేజ్గా rate three hundred three fifty అయితే పోతున్నాయి అంతే. సో యావరేజ్ అన్నమాట ఇది, ఇంత మంచి ధర అయితే కాదు. కాకపోతే మనం వేసుకున్న పెట్టుబడికి దిగుబడి దిగుబడితో పాటు మంచి లైట్గా లాభం వస్తుంది అనమాట. ఎంత బాగా ఎంత లేకున్నా ఎంత కొంత ఒక ఇరవై ముప్పై వేలు అయితే మిగిలేటట్టు మాత్రమే ఉందన్నమాట. సో అంతకంటే ఎక్కువ రాదు. ఒక బాక్స్ ఒక ఐదు వందలు ఆరు వందలు అట్లా పోయిందనుకో, సో అప్పుడు రేట్లు ఎక్కువ ఉన్నట్టు అనమాట. సో అప్పుడు రైతుకి ఎంతో కొంత లాభం వచ్చిందని అర్థం. సో ఇట్లా మూడు వందలు రెండు వందల యాభై రెండు వందలు ఇది మనకు ఏం లాభం ఉండదు. అంటే మనం తీసుకుపోతాంగా, సో ఆ వెహికల్కి ఆ ఖర్చులకి దానికే సరిపోతాయి అన్నమాట. సో ఒకరోజు దానికి పోవడం కానీ మళ్ళా తెంపడం కానీ, తెంపడం అయితే ఖర్చు అయితే వేరే వాళ్ళు ఎవరేం వేసుకుంటలేము మేము, అంటే కూలోళ్ళు ఏం పిలుస్తలేము. మా అన్ననే మొత్తం రోజుకి ట్వంటీ ఫైవ్ బాక్స్ అయితే తెంపేస్తాడు. ఇంకా నేనుంటే ఇద్దరం కలిసి ఒక ఫార్టీ బాక్స్ అయితే తెంపేస్తాం. సో కొద్దిగా బ ఏమంటారు తక్కువ తక్కువ టైంలో తెంపేస్తాం, కొద్దిగా ఎక్కువ తెంపుతాం అన్నమాట తక్కువ టైంలో. అంత బాడీ మీద అంత ప్రెషర్ పడదు అనమాట.
సో చూడండి, సాహోలో మెయిన్గా ఇప్పటికీ ఆల్మోస్ట్ ఫస్ట్ నారు పోసినప్పటి నుంచి ఇప్పటి వరకు తెంపుతున్నాం, ఇప్పటికీ మార్కెట్కి తీసుకుపోతున్నాం కదా. సో ప్రతి వీడియో అయితే మీకు క్లియర్గా చూపిస్తున్నా. ప్రతి వారానికి ఒకటి నుంచి రెండు మూడు వీడియోస్ కూడా పెడుతున్నాను అన్నమాట. సో చాలామంది అయితే సజెస్ట్ చేస్తుర్రు సాహో పండించే విధానం. మనకు తెలియదు, ఇంతకుముందు ఎప్పుడు మనం పండించలే. స్టో స్టేకింగ్ టమాటో నార్మల్ హై హైబ్రిడ్ టమాటాలు వర్షాకాలంలో మనం ఫుల్ పండిస్తాం. మ్యాక్సి మ్యాక్సిమం మన సైడ్ మొత్తం మొత్తం ఇవే టమాటాలు పండిస్తారు అనమాట. టమాటాలు చాలా ఎక్కువ పండిస్తారు. సో అందరూ సన్నకారు రైతులు, ఒక బిలో ఒక నాలుగు నాలుగు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, ఇంతకంటే ఎక్కువ భూములు ఉండవు మన సైడు. సో అందువలన మొత్తం టమాటాలు ఒక ఒక ఎకరం, రెండు ఎకరాలు ఇట్లా పండిస్తారు అన్నమాట. సో అట్లా మన సైడ్ ఎక్కువ పండిస్తారు. మాకు అంటే పండించడంలో నార్మల్ హైబ్రిడ్ టమాటో పండించడంలో అనుభవం ఉంది, కానీ ఈ స్టేకింగ్ టమాటో పండించడంలో అనుభవం లేదన్నమాట. సో తక్కువ. సో అందుకనే అంటే స్టేకింగ్ చేయడం విధానం కూడా మనం రాంగ్గా చేసినాం, అది చెప్పిర్రు చాలామంది. మదనపల్లి నుంచి ఒక అన్న అయితే స్పెషల్గా చెప్పిండు, మీరు చేసింది మొత్తం రాంగు, చెట్టు మొత్తం పడిపోతుంది, మొత్తం డ్యామేజ్ అవుతుంది అన్నాడు. కాకపోతే చెట్టు పడిపోయేంత సీన్ అయితే మనకు లేదు, ఎందుకంటే ఎండాకాలం కదా, చెట్టు అంత బాగా పెరగలేదు అన్నమాట. సో పెరుగుతుండేనేమో కానీ మనం అన్ని రకాల జాగ్రత్తలు అయితే తీసుకోలే, సరిగ్గా చెట్లను కట్టలే అన్నమాట, జే వైర్కి అటాచ్ చేయలే. సో అందువలన మస్తు చెట్లు అయితే కింద పడిపోయినాయి. సో ఒకసారి ఆ రా కింద అంటే కొన్ని రెండు మూడు సార్లు క్లియర్గా కట్టామన్నమాట. అవి ఎట్లున్నాయి ఒకసారి చూపిస్తా చూడండి. సో ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇవైతే మనం కొన్ని స్టేక్ చేసినాం కదా, సో బెనిఫిట్ ఇవన్నమాట. సో అన్ని కాయలు అయితే మంచిగా ఆగినాయి, ఎటువంటి డ్యామేజ్ రాలే, మంచిగా ఉన్నాయి. సో చూడండి మంచిగా ఇట్లా వేలాడుతున్నాయి అన్నమాట. చెట్టు కూడా అంత ప్రాబ్లం ఏమి ఉండదు, మంచిగా ఉంటుంది. కాయ లాస్ట్ వరకు మంచి సైజు, మంచి కలరు, అంటే ఇంకా మంచిగా బ్రైట్గా కనిపిస్తుంది. సో అట్లా కనిపిస్తుంది కాబట్టి ఇవి వేస్తే వేసినాం, కొన్ని స్టేక్ అయితే చేసినాం. సో అవి అయితే అట్లున్నాయి. ఇక డైలీ డైలీ తెంపుతున్నాం, day by day day by day అవుతుంది. ఇంకా ఆల్మోస్ట్ ఇంకో పది పదిహేను రోజులలో ఎండింగ్కి వచ్చేస్తుంది. చాలా తొందర అయిపోయింది తోట, ఎందుకంటే ఎండలు బాగా దంచుతున్నాయి కదా. అదే ఎండ లేకుంటే చెట్టు ఇంకా మంచి పచ్చగా ఉంటుండే. సో ఇవి చూడండి సజ్జలు మధ్యలో మొలిచినాయి అన్నమాట. అవి ఎరువులు వచ్చినాయి, అవి హైలైట్గా వచ్చినాయి, ఏం ప్రాబ్లం లేకుండా మంచిగా వచ్చినాయి చూడండి. ఒక్క పురుగుల మందు లేదు, ఏ మందు లేదు, అడుగు మందు కూడా వేయలే, ఉత్తినే పెరిగినాయి అన్నమాట. సో మస్తు మస్తు ఉన్నాయి చూడండి. ఇంకా టొమాటో విషయానికి వస్తే చూడండి, ఇప్పుడు ఇవి మీకు కనిపిస్తున్నాయి కదా, ఇవి కొద్దిగా తెల్లగా కనిపిస్తున్నాయి పైన, కింద మాత్రం మళ్ళీ రెడ్డిష్గా ఉన్నాయి. సో ఇది ఎందుకు అవుతుందంటే ఎండ బాగా కొడుతుంది కదా, సో ఎండ బాగా కొట్టడం వల్ల అట్లా పైన సూర్యరశ్మి ఎక్కడైతే ఎక్కువ పడుతుందో సో ఆ ప్రాంతం మొత్తం తెల్ల అయిపోతుంది. దాని తర్వాత కింద మొత్తం ఎర్రగా ఉంటుంది అనమాట. సో డబుల్ కలర్ ఉంటుంది, కానీ కా పండులో మాత్రం ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో సాహో టొమాటో మెచ్చుకోవాలి మనం ఈ టొమాటో, హైబ్రిడ్ టొమాటోని. ఎందుకంటే వర్షాకాలం అయినా సూపర్ వస్తుంది. వర్షాకాలంలో మనం తట్టుకోలేము, అంటే అంతగానో పెరుగుతుంది, అంతగానో కాస్తుంది. ఎండాకాలంలో కూడా ఇంత మంచిగా వచ్చింది. ఇది మళ్ళీ దుబ్బ పొలం, దుబ్బ పొలంలో కూడా ఇంత మంచిగా వచ్చిందంటే అర్థం చేసుకోండి మీరు. సో పిచ్చి ఖాతా అయితే కాసింది నార్మల్ కాసినంత వరకు అయితే. సో ఇక వర్షాకాలంలో ఈసారి కూడా అవే ట్రై చేస్తాం. సో అప్పుడు చూడండి, అప్పుడు క్లియర్గా స్టేకింగ్ చేస్తాం అన్నమాట. ఇప్పుడైతే మనం స్టేకింగ్ చేసినవి యావరేజ్ ఇట్లున్నాయి. మళ్ళీ ఎక్కువ దూరం కూడా మనం పెట్టుకోలేదు, సాలుకి సాలుకు మధ్య దూరం. ఇంకేంటంటే స్టేకింగ్ ఒకటి మనం ప్రాపర్గా చేసుకోలే అనమాట. కొద్దిగా అక్కడ చేసినాం కానీ అది కూడా చక్కగా చేసుకోలే. సో అనుభవం లేదు కాబట్టి మనకు కొద్దిగా డ్యామేజ్ అయిందనమాట. సో నెక్స్ట్ టైం మాత్రం ప్రాపర్గా ప్రతిదీ అంటే చెట్టు నాటినప్పటి నుంచి స్టేకింగ్ చేసి లాస్ట్కి ఇప్పుడు ఎట్లుందో అప్పటికప్పుడు వీడియో చేస్తాను అనమాట. సో అప్పుడైతే క్లియర్గా ప్రతి విషయంలో జాగ్రత్త తీసుకొని ప్రతి విషయాన్ని కూలంకషంగా చేసేసి ప్రాపర్గా పంపిస్తాను అనమాట వీడియో. అప్పుడు మాత్రం క్లియర్గా పెడతా. సో అప్పుడు ఎట్లా రాదో అప్పుడు చూస్తాం అన్నమాట. సో ఇప్పుడైతే అనుభవం లేదు కాబట్టి ఫస్ట్ అయితే అనుభవం అయితే వచ్చింది. సో అనుభవం వచ్చినా నో ప్రాబ్లం. ఇప్పుడు చూ అసలు టమాటాలు చూడండి, ఇవి నా యావరేజ్గా మస్తు కాసినాయి అనమాట. చెట్టుకి అట్లీస్ట్ ఒక యాభై అరవై కాయలు అయితే ఈజీగా కాసినాయి, మంచిగా గొలలు గొలలుగా కాసినాయి అనమాట. సో ఇట్లా గుత్తులు గుత్తులుగా మంచిగా గెలలు గెలలు ఎట్లా కాస్తాయో అట్లా కాసినాయి. సో టొమాటోకి ఏం చెప్పలేం, భూమికి ఏం చెప్పలేం, చేసుకుందామంటే మనం. దాంతోపాటు పరిస్థితులు సరిగ్గా మనకు అనుకూలంగా లేవు. సో ఎండలు బాగా కొడుతున్నాయి కాబట్టి సో చెట్టు కూడా ఎదిగినంత ఎదుగుతుంది, పూత ఎంత వస్తే అంత వస్తుంది, ఇక ఖాతా కూడా అట్లే ఉంటుంది. ఎందుకంటే వాతావరణ పరిస్థితులు మంచిగా లేకుంటే మనం ఏం చేయలేం, భూమిని తీసి పెట్టలేం, అట్లా చేయలేం. అట్లా కాకుండా ఉండాలంటే మంచిగా పొలం మొత్తం గ్రీన్ నెట్ వేయాలన్నమాట. ఆ గ్రీన్ నెట్ వేసుకునేంత స్తోమత మనకి ఎక్కడుంది? అయినా వేసుకున్నా మనం ప్రతిసారి ఇదే పొలం వేస్తామని చెప్పలేం, మళ్ళీ వేరే వేరే రకాల పంటలు వేస్తాం, అట్లుంటుంది మనది. సో కొద్దిగా దానికి కొద్దిగా ఎక్స్పెన్సివ్ అవి, దాంతోపాటు మెయింటెనెన్స్ కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది, ఎక్కువ ఖర్చు అవుతుంది. ఈజీగా పొలం మొత్తానికి ఒక ఐదు ఆరు నాలుగు నుంచి ఐదు లక్షలు అయితే అవుతుంది ఈజీగా. సో అట్లా కాకుండా ఉండాలంటే మనం యావరేజ్గా ఉన్న దాంట్లోనే వాతావరణానికి అనుకూలంగా భూమిని మలుచుకొని ఎంత వీలైతే అంత మలుచుకుంటాం. ఏ రకమైన మందులు వాడాలో ఆ మందులు వాడేసి అయితే ఇట్లా పండించుకుంటాం అన్నమాట.
సో మీరు చూస్తారు కదా, టొమాటో అయితే సాహో అయితే నమ్మొచ్చు. ఏ ఏ పరిస్థితులైనా ఎంతో కొంత దాన్ని మనం దాని మీద పెట్టిన పెట్టుబడి మాత్రం మంచిగా మనకు రిటర్న్ ఇచ్చేసి లైట్ లాభాలు ఇచ్చి అయితే పోతుంది. మనం ఏ జాగ్రత్త తీసుకున్నా అదే మంచిగా చూసుకొని మంచిగా మెయింటైన్ చేస్తే మంచిగా దాని పెట్టుబడితో పాటు మనకు కొద్దిగా లాభం కూడా ఇచ్చి వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. సో సాహో టొమాటో అయితే మన పొలం అయితే ఇప్పుడైతే ఎండింగ్కి వచ్చింది. ఇంకో పదిహేను రోజులలో పొలం అయితే పూర్తి అవుతుంది. సో దాని తర్వాత వేరే పంట వేస్తాం. అప్పుడైతే చూద్దాం ఇక ఏం ఏమేస్తాం. నాకు తెలిసి చిక్కుడు ఇంతకుముందు చూపించిన కదా, అంటే నాటు చిక్కుడు విత్తనాలు తీసుకొచ్చిన అని. సో ఆ నాటు చిక్కుడు అయితే వేద్దామని నేను ట్రై చేస్తున్నా. సో అవి ఎట్లా వస్తాయో చూద్దాం, చూడాలి. సో ఫస్ట్ టైం నాటు చిక్కుడు వేయడం నేను కూడా. సో అది కూడా క్లియర్గా వీడియోస్ అయితే పెడుతుంటాను అనమాట. మొత్తానికైతే టొమాటోకి సంబంధించి ప్రతి వీడియో అయితే ఫస్ట్ స్టార్టింగ్ అంటే భూమి చదును చేయడం నుంచి మనం నారు పోసుకోవడం, పోసిన తర్వాత అవి వచ్చిన తర్వాత వాటికి తగ్గట్టుగా పొలాన్ని రెడీ చేయడం, ఎరువులు చల్లుకోవడం, ఎరువులతో పాటు సాళ్ళు తీసుకోవడం, ఇక మనం నీళ్లు కట్టుకొని వాటిని నాటి తర్వాత ఏ దశలో ఏ రకమైన మందులు వాడాలి, అడుగు మందు ఏంది, దాని తర్వాత పురుగులు వస్తే ఏ మందులు పిచికారు చేసినాం, దాని తర్వాత ముడతలకి పూతకైతే మనం మందులు కొట్టుకోలే, కానీ పూతలకి అవసరం ఉంటే ఆ మందులు ఏం వాడతామో అది కూడా క్లియర్గా చూపిస్తా. దాంతోపాటు కాసే టైంలో మనం తీసుకునే జాగ్రత్తలు ఏంది, ఇంకా చివరికి మన పొలం ఎట్లా వచ్చిందో అప్పటి వరకు లాస్ట్కి ఇప్పుడు మార్కెట్ తీసుకుపోయి కూడా అమ్ముతున్నాం అనమాట. సో మార్కెట్లో మారిన టైంలో వీడియో తీసేంత అవకాశం మనకు టైం ఉండదు. సో ఇంతవరకు అయితే మార్కెటింగ్ వరకు అయితే పొలం అయితే వచ్చింది. సో ఇక చివరి దశ వరకు అయితే లాస్ట్ వరకు వీడియో చేస్తూనే ఉంటా. సో ఇన్ఫర్మేటివ్ ఉంటే వీడియో తప్పకుండా షేర్ చేయండి, చాలామందికి యూస్ఫుల్ ఉంటుంది. ఇంకా చాలామంది ఇప్పుడు ఇష్టపడుతుర్రు వ్యవసాయాన్ని, ఇంతకుముందు అంత లేదు. సో వాళ్ళకు కూడా ఎంతో కొంత కంటెంట్ అయితే ఉంటుందని నమ్ముతున్నాను. సో ఇలాంటి కంటెంట్ ఉన్న వీడియోస్ కావాలంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎప్పటికప్పుడు వీడియోస్ మీకు అప్లోడ్ అయితేనే ఉంటాయి. పర్ డే ఒక వీడియో అయితే వస్తూనే ఉంటుంది. మ్యాక్సిమం లేట్ అయినా అవ్వచ్చు, కానీ వీడియో మాత్రం పక్కా వస్తుంది. సో ఇది వీడియో ఫ్రెండ్స్. సాహో టొమాటో అయితే ఇప్పుడైతే ఇట్లుంది. దాదాపుగా two months twenty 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 five days అయితే టైం అవుతుంది ఇది. సో పొలం అయితే ఇట్లుంది మొత్తానికి. So thanks for watching this video. జై హింద్, జై కిసాన్, జై రైతన్న. సాహో టొమాటో ఇట్లుందన్నమాట లాస్ట్కి. అందరు జాగ్రత్త, బయటికి వెళ్ళేటప్పుడు వాటర్ బాటిల్ అయితే తీసుకోరి. ఎండ అయితే బాగుంది కదా, సో ఎండకు జాగ్రత్త, అన్ని జాగ్రత్తలు తీసుకొని హెల్మెట్ తీసుకొని బయటికి వెళ్ళండి. సో ఇదే ఫ్రెండ్స్, అందరు జాగ్రత్త ఉండండి.